హాయ్ అండి. నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. ఏంటి స్వప్న ఇక్కడ ఏదో ఓణి తీసుకున్నావా ఏంటి అనుకుంటున్నారా? లేదండి బాబు. నేనైతే 2 డ్రెస్సెస్ తీసుకున్నాను. సూపర్ ఉన్నాయి. ఇంకెందుకు లేటు, ఆ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూపిస్తాను, చూసేయండి. ఇంకండి నేనైతే సిఎంఆర్ షాపింగ్కి అయితే వెళ్ళానన్నమాట. నేను డ్రెస్సెస్ అయితే 2 తీసుకున్నానండి. అవి కూడా కాటన్ డ్రెస్సులు అనమాట. ఇది కూడా 3 పీసెస్ సెట్ అండి. నేను ఎక్కువ కూడా ఫ్రాక్స్ లేదా టాప్స్ ఇట్లాంటివి తీసుకుంటూ ఉంటాను. ఇలా 3 పీసెస్ సెట్, అది కూడా పట్టియాలా తీసుకున్నానండి. ఇలాంటివి చాలా తక్కువ అనమాట. ఎప్పుడో 1, 2 అలా తీసుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే తీసుకున్నాను అనమాట. 2 డ్రెస్సులు తీసుకున్నానండి. ఈ 2 కూడా ఎలా ఉన్నాయి ఏంటనేది చూసేయండి. ఫస్ట్ అయితే ఇదిగో ఈ dress అయితే చూడండి, పెసరపచ్చ కలర్ అండి. బాగుంది కదా, కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. నాకైతే కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది ఈ కలర్లో. ఒకసారి ఓపెన్ చేస్తాను. రేట్ కూడా మనకి చాలా రీజనబుల్గానే ఉందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనకి క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. కాటన్ కాబట్టి ఇంకా ప్రత్యేకంగా క్లాత్ గురించి చెప్పాల్సిన పని లేదు, మీకు అందరికీ తెలుస్తుంది కదా. ఇదిగో మనకైతే పెసరపచ్చ కలర్ మీద బ్లాక్ లైన్స్ లాగా ఇచ్చారు. అలాగే ఎల్లో కలరు చిన్న చిన్న చూస్తుంటే మీకు కనిపిస్తూనే ఉంటుంది కదా, ఇలా ఇచ్చారనమాట. మనకి నెక్ దగ్గరకు వచ్చేసి పైపింగ్ ఇచ్చారండి. చాలా బాగుంది, సింపుల్గా బాగున్నాయి అన్నమాట. నెక్ అంత హెవీగా ఏం లేదండి, నార్మల్గా బాగుంది. ఇక్కడ వచ్చేసి మల్టీ కలర్ మనకి దుపట్టా అలాగే ప్యాంట్ ఉంటుంది కదా, వాటికి సంబంధించింది లేస్ లాగేశారనమాట. మనకి ఈ డ్రెస్కి వచ్చేసి లైనింగ్ కూడా ఉందండి, చూడండి లైనింగ్ కూడా ఉందన్నమాట. బాగా అనిపించింది. ఈ రెండు డ్రెస్సెస్ కూడా లైనింగ్ కూడా వచ్చిందండి. ఇక ఇప్పుడు ఎట్లాగో ఎండాకాలమే కదా, అందుకని అయితే ఇంకా 2 డ్రెస్సులు తీసుకున్నాను, ఉంటాయి కదా అన్నట్టుగా. అందులోనూ ఉగాది పండుగ వస్తుంది కదా, ఉగాది రోజు కూడా వేసుకోవచ్చు అన్నట్టుగా అయితే తీసుకున్నాను అనమాట. బాగున్నాయి, క్లాత్ బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. రెగ్యులర్గా వేసుకోవటానికే కాదండి, మనకి అప్పుడప్పుడు వేసుకోవటానికి కూడా ఇవి చక్కగా యూజ్ అవుతుంటాయి. మనం చిన్న చిన్న షాపింగ్స్ కానీ లేదా ఏదన్నా వర్క్ ఉండి వెళ్తూ ఉంటాం కదా, అట్లాంటప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఇవి చక్కగా యూజ్ చేసుకోవచ్చు, చక్కగా డ్రెస్సెస్ వేసుకోవచ్చు. జాబ్ చేసే వాళ్ళకి కూడా ఇవి చక్కగా ఫ్రీగా ఉంటాయి అన్నమాట. ఈ డ్రెస్సెస్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఇదిగో మనకి మల్టీ కలర్ ఇచ్చారండి ఈ ప్యాంటు అలాగే చున్నీ అనమాట. ఇవైతే నాకు కలర్ కాంబినేషన్ బాగా నచ్చిందండి, చాలా బాగా అనిపించింది. లెంత్ కూడా చాలా ఉందండి, చాలా ఫ్రీగా కంఫర్ట్గా ఉంటుంది. ఇవి ఎవరికైనా సరే కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. నేను వచ్చేసి ఎక్సెల్ తీసుకున్నానండి. మీడియము అలాగే ఎల్ఏ సరిపోతుంది అనమాట. కాకపోతే ఇవి కొంచెం వాష్ చేసిన తర్వాత షింక్ అవుతాయి అంటున్నారు, ఇక అందుకని కొంచెం పెద్ద సైజ్ తీసుకుంటే బెటర్ కదా అన్నట్టుగా పెద్ద సైజ్ తీసుకున్నాను అనమాట. కొంచెం షింక్ అవుతాయి అంట. ఇవి ఒకసారి వాష్ చేసి ఐరన్ చేస్తే చాలా నీట్గా ఉంటాయండి. ఇదిగో ఇంకొక dress అయితే ఇదండి, బ్లూ కలరు, దాని మీద స్కై బ్లూ కలర్ లైన్స్ అయితే ఇచ్చారు. బాగుంది కదా ఇది కూడా. ఇదిగో ఇక్కడైతే మనకి పెసరపచ్చ ఎల్లునా ఇవైతే చిన్న చిన్న లైన్స్ లాగా ఇచ్చారు. బాగుంది కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుందండి. నాకు ఈ రెండు డ్రెస్సెస్ కూడా కలర్ కాంబినేషన్ బాగా నచ్చినాయి అన్నమాట. చూడండి ఇక్కడ హ్యాండ్కి వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చారు. ఇదైతే ప్యాంట్ అండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో కదా. ఇలా ఫ్లవర్స్ అన్నీ వచ్చినాయి అన్నమాట డిజైన్గా. సూపర్ ఉంది అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఏంటి స్వప్న అప్పటి నుంచి డ్రెస్సెస్ గురించి చెప్తున్నావు, ఇంతకీ ఇవి ఎంత రేట్ పడ్డాయి ఏంటో చెప్పనే లేదు. ఎంత రేట్ ఏంటనేది మాకు చెప్పాలి కదా, చెప్పకపోతే ఎట్లా స్వప్న అనుకుంటున్నారా? చెప్తాను. ముందు డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి ఏంటనేది చెప్పి తర్వాత కాస్ట్ గురించి చెప్దామన్నట్టుగా వెయిట్ చేశానన్నమాట. చూడండి మనకి చున్నీ కూడా ఫ్లవర్స్ వచ్చి ఇలా ఎల్లో కలర్ లైన్స్ ఇచ్చారు. సింపుల్గా బాగున్నాయి కదా, చూడటానికైతే బాగుంటాయండి. ఇదిగో చూడండి ఒకసారి నేనైతే మొత్తం ఇలా ఒకసారి dress పైన అయితే ఇలా పెట్టి చూపిస్తున్నాను అనమాట. చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా 3/4. నా డ్రెస్సెస్లో చాలా వరకు ఎక్కువ కూడా హ్యాండ్స్ వచ్చేసి 3/4 ఉంటాయండి. ఫుల్ హ్యాండ్స్ లేదా 3/4 ఇవే తీసుకుంటాను అనమాట ఎక్కువ నేను. చూడండి మొత్తం ఒకసారి మళ్ళా ఇందాక క్లారిటీగా కనిపించిందో లేదో అని ఒకసారి ఇలా కూడా చూపిస్తున్నాను అనమాట. మరి ఇంతకీ వీటి రేటు చెప్పటం మర్చిపోయాను కదా. ఈ రెండు కూడా 1399 రూపాయలు పడ్డాయండి. 1399 అంటే ఇంకొక రూపాయి అయితే ఏముందిలే కానీ 1400 అనమాట. ఒక్కొక్క dress వచ్చేసి 700 అండి. క్వాలిటీ అయితే బాగుంది. నేను చాలా తక్కువ అండి పటియాలా డ్రెస్సెస్లో తీసుకోవటము. 1, 2 ఎప్పుడో 1, 2 ఉంటుంది అనమాట, ఎక్కువ తీసుకోను. నాకు ఉన్న డ్రెస్సెస్ అన్నీ కూడా టాప్స్, లెగ్గిన్స్, జీన్స్ ఇవే ఉంటాయి అనమాట. పటియాలా డ్రెస్సెస్ ఎందుకో ట్రై చేద్దామన్నట్టుగా తీసుకున్నాను. నాకు కలర్ కాంబినేషన్ బాగా నచ్చినాయి, అందువల్ల తీసుకున్నాను అనమాట. ఇంతకీ ఈ డ్రెస్సెస్ కలర్ కాంబినేషన్ ఎలా అనిపించింది ఏంటనేది మీరు కామెంట్ చేయండి. నేనైతే ఈ రెండు డ్రెస్సెస్ అయితే తీసుకున్నానండి. ఇవి అయితే నాకు బాగా నచ్చినాయి అనమాట, అందుకే మీకు కూడా షేర్ చేద్దాం అనిపించింది, అందుకే మీతో కూడా షేర్ చేసుకున్నాను. 3 పీసెస్ సెట్ కూడా 700 ఒకటి వచ్చేసి, రెండు తీసుకున్నాను కాబట్టి 1400 అనమాట. ఓకేనా? ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.